Tutorials. ఈరోజు ఆరో తరగతికి సంబంధించిన సామాన్య శాస్త్రంలోని రెండో పాఠం పదార్థాల ను సమూహాలుగా వర్గీకరించుట మనం తెలుసుకుందాము. మన చుట్టూ ఉండే వస్తువులు ఏమేంటో ముందు తెలుసుకుందాము. మన చుట్టూ మన ఆహారం, దుస్తులు వివిధ రకాలుగా ఉండటం వలన మనం చూస్తూ ఉన్నాం. ఆహారం, దుస్తులు మాత్రమే కాకుండా ప్రతి చోట ఉండే వస్తువులు వివిధ రకాలుగా ఉంటాయి. మన చుట్టూ ఉండే కుర్చీ, ఎద్దుల బండి, సైకిలు, వంట పాత్రలు, పుస్తకాలు, బట్టలు, బొమ్మలు, నీరు, రాళ్ళు అనేక చూస్తూ ఉంటాము. వస్తువుల్ని భిన్న ఆకారాలు, రంగులు మరియు ఉపయోగాలు కలిగి ఉంటాయి. అంతే కదా. చుట్టూ పరిశీలించి గుండ్రని ఆకారంలో ఉన్న వస్తువులను గుర్తించండి. ఈ జాబితాలో రబ్బరు బంతి, ఫుట్బాలు, గాజు గోళీ ఉండి ఉండొచ్చు. దాదాపు గుండ్రంగా ఉండే వస్తువులన్నీ ఇందులో చేర్చితే యాపిల్, కమలాఫలం, మట్టి కుండ వంటివి కూడా ఈ జాబితాలో చేరతాయి. మనం ప్లాస్టిక్తో తయారైన వస్తువుల జాబితాను తయారు చేయాలి అనుకుంటే బకెట్లు, లంచ్ బాక్సులు, ఆట బొమ్మలు, నీటి పాత్రలు, పైపులు మరియు ఇలాంటి పలు వస్తువులు ఇందులో స్థానాన్ని పొందుతాయి. పదార్థాలను వర్గీకరించడానికి పలు మార్గాలు ఉన్నాయి. పదార్థాలను వర్గీకరించడానికి పలు మార్గాలు ఉన్నాయి. పై ఉదాహరణలలో మనం వస్తువులు వాటి ఆకారాలను బట్టి, అవి తయారైన పదార్థాలను బట్టి సమూహాలుగా వర్గీకరించడం జరిగింది. అలాగే మన చుట్టూ ఉండే పదార్థాలని ఒకటి కానీ అంతకన్నా ఎక్కువ పదార్థాలతో కానీ తయారు చేయబడ్డాయి. ఈ పదార్థాలు గాజు, లోహం, ప్లాస్టికు, కలప, పత్తి, కాగితం, మట్టి కావచ్చు. పదార్థాలకు సంబంధించి మరిన్ని ఉదాహరణలు మీరు ఆలోచించగలరా? ఇక్కడ ఒక కృత్యం ఉంది చూడండి. మన చుట్టూ పరిసరాల నుండి సాధ్యమైనన్ని ఎక్కువ వస్తువుల్ని సేకరిద్దాం. మనమందరం కొన్ని రోజువారీ వస్తువులు మన ఇంటి నుండి సేకరించవచ్చు. మరికొన్ని వస్తువుల్ని తరగతి గది నుండి లేదా తరగతి గది బయట నుండి కానీ సేకరించవచ్చు. ఇక్కడ చూడండి, పక్కన మనం సేకరించిన వాటిలో ఏమేమి ఉంటాయి? చాక్ పీసు, పెన్సిలు, నోట్ పుస్తకం, రబ్బరు, డస్టరు, సుత్తి, మేకు, సబ్బు, చక్రం యొక్క యోచ, బ్యాటు, అగ్గిపెట్ట, ఉప్పు, బంగాళదుంప ఇవి మనం ఉంచవచ్చు. కానీ తరగతి గదిలోకి తీసుకురాలేని వస్తువులు కూడా మనం పొందుపరచవచ్చు. ఉదాహరణకు గోడ, చెట్లు, తలుపులు, ట్రాక్టరు, రోడ్డు. ఈ సేకరించిన వస్తువుల నుండి కాగితం లేదా కలపతో తయారైన వాటిని వేరు చేయండి. ఈ విధంగా వస్తువులన్నింటినీ దేనికదే రెండు మనం సమూహాలుగా విభజించుకుందాం. ఒక సమూహంలో కాగితం లేదా కలపతో తయారైన వస్తువులు ఉండగా, మరొక సమూహంలో ఈ పదార్థాలతో తయారు కాని వస్తువులు ఉంటాయి. అదేవిధంగా మనం ఆహార తయారీలో వాడే వస్తువులను కూడా వేరు చేయొచ్చు. మనం రెండు సమూహాలుగా విభజించుకుంటున్నాం. అవి ఏమేంటి? ఒకటి కాగితంతో తయారు చేసిన, కలపతో తయారు చేసిన వస్తువులు, మరొక పదార్థాలతో తయారు చేసే వేరే పదార్థాలు తయారయ్యే వస్తువులు వేరొక సమూహం. అదేవిధంగా మనం ఆహారం తయారీలో వాడే వస్తువులను కూడా వేరు చేయొచ్చు. సేకరించిన అన్ని వస్తువులను క్రమబద్ధీకలో కింద ఒక పట్టిక ఇచ్చారండి. ఆ పట్టికలో రాయవచ్చు. ఇక్కడ చూడండి, వస్తువులు పళ్ళెం దేంతో ఏ పదార్థంలో అయినా ఉండొచ్చు కదా. స్టీలు, గాజు, ప్లాస్టిక్. పెన్ను ప్లాస్టిక్లో ఉండొచ్చు, లోహంలో ఉండొచ్చు. అలాగే చూడండి, కుర్చీ చెక్కతో తయారు చేయొచ్చు, అలాగే ప్లాస్టిక్తో కూడా తయారు చేసుకోవచ్చు. తర్వాత చాక్ పీసు. చాక్ పీస్ దేంతో తయారు చేస్తారు? శుద్ధ ముక్కతోటి. ఇక్కడ చూడండి, ఇలా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇదే పట్టిక ఇంకొకటి ఇచ్చారు. ఒక పదార్థంతో తయారైన వివిధ రకాల వస్తువులు. చెక్కతో ఏమేమి తయారున్నాయి? కుర్చీ, బల్ల, నాగలి, ఎద్దుల బండి, ఇలా రకరకాలు ఇచ్చారు. అలాగే ఉదాహరణగా ఇచ్చారు ఇక్కడ కాగితంతో పుస్తకాలు, నోట్ పుస్తకాలు, వార్తాపత్రికలు, ఆట బొమ్మలు, క్యాలెండర్లు. అలాగే మనం కొన్ని రాయొచ్చు. ఇక్కడ కొన్ని ఇచ్చారు. ఉదాహరణగా తోలుతో రగ్గులు తయారు చేస్తారు కదా. ప్లాస్టిక్ తోటి ఆట బొమ్మలు ఉంటాయి, వంట సామాన్లు కూడా ఉంటాయి. నూలుతోటి బట్టలు తయారు చేస్తారు, అలాగే బుట్టలు కూడా ఉంటాయి. ఇక్కడ ఇంకొక కృత్యం కూడా ఉంది చూడండి. కొన్ని సాధారణ పదార్థాలు ఇవ్వబడ్డాయి, మరికొన్ని తెలిసిన పట్టిక విలువలో వరుసలో చేర్చవచ్చు. ఇప్పుడు నిత్య జీవితంలో మరి వస్తువులన్నింటిలోంచి మనం ఇక్కడ ఆల్రెడీ రాసాం కదండి. మనం చుట్టూ ఉండే వస్తువులను వేరు వేరు పదార్థాల చేత తయారయ్యాయని అని తెలుసుకున్నాం. కొన్ని సమయాలలో ఒక వస్తువు ఒక్క పదార్థంచే తయారై ఉండొచ్చు, లేక అనేక పదార్థాలతో కూడా తయారై ఉండొచ్చు. అలాగే ఒక పదార్థాన్ని వివిధ రకాల వస్తువుల తయారీలో ఉండవచ్చు. అర్థమైందా? ఒక వస్తువు తయారీకి ఏ పదార్థం వాడాలో ఏది నిర్ణయిస్తుంది తెలుసా మీకు ఎవరికైనా? మనం వివిధ రకాల పదార్థాల గురించి మరింత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముందు పదార్థాల ధర్మాలు తెలుసుకుందాం.
మొదటగా మనం పదార్థాల ధర్మాల గురించి తెలుసుకుందాం. పాత్రలను గుడ్డముక్కతో ఎప్పుడూ తయారు చేయకపోవడం మీకు ఆశ్చర్యం కలిగించిందా? అలాగే మనం సాధారణంగా ద్రవ పదార్థాలు నిల్వ చేయడానికి పాత్రలనే ఉపయోగిస్తామనే విషయం గమనించండి. గుడ్డతో పాత్రను తయారు చేయడం వల్ల చాలా తెలివి తక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే గ్లాస్తో తయారు చేస్తుంది. మనకు కావాల్సింది గాజు, ప్లాస్టిక్, లోహం, నీటిని నిల్వ చేయగలిగేటువంటి పదార్థం. అలాగే వంట పాత్రల కోసం కాగితం వంటి పదార్థాలను వాడుట తెలివి తక్కువతనమే కదా. ఎందుకంటే ఒక వస్తువు తయారీకి మనం ఎంపుకునే పదార్థం దాని ధర్మాలపై ఆధారపడి ఉంటుంది. అది మనం గమనించుకోవాలి. అది తర్వాత రూపం, తర్వాత పదార్థాల ధర్మాల తర్వాత రూపం. పదార్థాలు సాధారణంగా ఒకదానికి ఒకటి భిన్నంగా ఉంటాయి. చెక్క కన్నా ఇనుము చాలా భిన్నంగా ఉంటుంది. ఇనుము కంటే రాగి, అల్యూమినియం భిన్నంగా ఉంటాయి. ఇదే సమయంలో ఇనుము, రాగి, అల్యూమినియంలో చెక్కకు లేని కొన్ని పోలికలు ఉండవచ్చు. ఇక్కడ ఒక కృత్యం ఇచ్చారు చూడండి. వివిధ పదార్థాల యొక్క చిన్న చిన్న ముక్కలను సేకరించండి. కాగితం, అట్ట, రాగి, తీగ, అల్యూమినియం మొక్క, శుద్ధ మొక్క మొదలైనవి. వీటిలో ఏవైనా మెరుస్తున్నాయా? మెరిసే పదార్థాలన్నీ ఒక సమూహంగా వేరు చేయండి. ఇప్పుడు మీ ఉపాధ్యాయుడు ఒక్కొక్క పదార్థాన్ని మధ్యలో రెండు ముక్కలుగా కోసినప్పుడు కొత్తగా కోయబడిన తలాన్ని పరిశీలించండి. మనకి ఇక్కడ కింద ఇచ్చిన చూడండి పటంలో ఉంది. ఇలా మీ ఉపాధ్యాయుడు గారు కట్ చేసిన తర్వాత వీలైన ఎక్కువ పదార్థాలతో పలుమార్లు చేసి ద్యుతిని మరియు ద్యుతి లేనివిగా వర్గీకరించండి. కోయడానికి మీ పదార్థ తలాన్ని గరుకుతనం కాగితంతో రుద్ది అది ద్యుతిని కలిగి ఉందో లేదో పరిశీలించవచ్చు. అలాంటి ద్యుతిని కలిగి ఉన్నవి సాధారణంగా లోహాలు, ఇనుము, రాగి, అల్యూమినియం మరియు బంగారు లోహాలకు ఉదాహరణ అన్నమాట. కొన్ని లోహాలు తరచూ వాటిలో గాలి, తేమల చర్యల వలన ద్యుతిని కోల్పోయి కాంతి విహీనంగా కనిపిస్తాయి. కావున లోహాలు కొత్తగా కోయబడిన కొన వద్ద మాత్రమే లోహ ద్యుతిని గమనించవచ్చు. ఎప్పుడైనా కొత్తగా కోయబడిన కొనను మాత్రమే చూడండి, అందులో ద్యుతిని మాత్రం గమనించవచ్చు. మీరు కమ్మరి లేదా వర్క్షాప్ను సందర్శిస్తే కొత్త ముక్కలు కోసిన లోహ కడ్డీలను వెతికి వాటి తలాల ద్యుతిని కలిగి ఉన్నాయా లేదా అని గమనించండి. తర్వాత గట్టిదనం గురించి తెలుసుకుందాం. వివిధ పదార్థాలను మీ చేతితో నొక్కినప్పుడు కొన్నింటిని సంపీడనం పరిమాణం చిన్నగా అవడం చెందడం కష్టంగాను, మరికొన్నింటిని సంపీడనం చెందించడం సులభంగానూ ఉంటుంది.
కొన్ని పదార్థాలను మీ చేతితో నొక్కినప్పుడు కొన్నింటిని సంపీడనం అంటే పరిమాణం చిన్నగా అవటం, చెందించడం కష్టంగాను, కొన్నింటిని సంపీడనం చెందించడం సులభంగాను ఉంటుంది. ఒక లోహపు తాళం చెవిని తీసుకొని దాని ఉపరితలాన్ని చెక్కతో, అల్యూమినియం, రాయి, మేకు, కొవ్వొత్తి, శుద్ధముక్క మరియు ఏ ఇతర పదార్థాలనైనా గీకండి. కొన్ని పదార్థాలను సులువుగా గీకవచ్చు, కొన్నింటిని గీకలేము. ఏ పదార్థాలనైతే సులువుగా గీకగలుగుతున్నామో, సంపీడనం చెందించగలుగుతున్నామో వాటిని మెత్తని పదార్థాలు అని అంటారు. ఏ పదార్థాలనైతే సులువుగా గీకుతున్నామో లేదా సంపీడనం చెందించగలుగుతున్నామో వాటిని మెత్తని పదార్థాలు అంటారు. సంపీడనం చెందించలేని, గీకలేని వాటిని దృఢమైన పదార్థాలు అంటారు. సంపీడనం చెందించలేనివి దృఢమైన పదార్థాలు, సంపీడనం చెందించగలిగినవి మెత్తని పదార్థాలు. గుర్తుంచుకోండి. ఉదాహరణకు దూది లేదా స్పాంజ్ మెత్తనివి, ఇనుము దృఢమైనది. రూపంలో పదార్థాలు ద్యుతి, గట్టిదనం, గరుకుదనం లేదా నునుపుదనం వంటి ధర్మాలను కలిగి ఉండొచ్చు. పదార్థ రూపాన్ని వివరించగల ఇతర ధర్మాల గురించి ఆలోచించగలరా? కరిగేవి, కరగనివి. కరిగే వాటి గురించి, కరగని వాటి గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం బీకర్లను తీసుకోండి. వీటన్నింటినీ 2 వంతులతో నీటితో నింపండి. మొదటి గ్లాసు కొద్దిగా చెంచా నిండా చక్కెరను కలపండి. రెండవ దానికి ఉప్పు. ఇలా వరుసగా మిగిలిన పదార్థాలను గ్లాసులో నిలపండి. వీటన్నిటిని ఒక చెంచాతోటి నీటిని కలిపిన పదార్థాలు ఏమయ్యాయో చూడండి. కింద పటంలో చూడండి, ఏది అదృశ్యమైంది, ఏది అవ్వలేదు. ఇక్కడ కింద పదార్థాలు ఇచ్చారు చూడండి. ఉప్పు నీటిలో పూర్తిగా అదృశ్యమైనది. పంచదార అదృశ్యమైనది. ఇసుక అదృశ్యం అవ్వలేదు. శుద్ధముక్క అదృశ్యం అవుతుంది. రంపపొట్టు అవ్వదండి. గుర్తుంచుకోండి బాగా, ఏది అవుతుంది, ఏది కరుగుతుంది, ఏది కరగనిది. కొన్ని పదార్థాలు నీటిలో పూర్తిగా అదృశ్యం అవ్వడాన్ని లేదా కరగడాన్ని మీరు గమనించవచ్చు. ఇలాంటి పదార్థాలను నీటిలో కరిగే పదార్థాలు అంటారు.
నీటిలో పూర్తిగా అదృశ్యం అవ్వడాన్ని కానీ లేదా కరగడాన్ని కానీ మీరు గమనించవచ్చు. ఇలాంటి పదార్థాలని కరిగే పదార్థాలు అంటారు. కొన్ని పదార్థాలు నీటిలో కరగవు. ఎక్కువసేపు కలియబెట్టినా అదృశ్యం అవ్వవు. వాటిని కరగని పదార్థాలు అంటారు. నీటిలో ఎంత కలియపెట్టినా కూడా కొన్ని పదార్థాలు కరగవు. వాటిని కరగని పదార్థాలు అంటారు. నీరు మన శరీరంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే అది అధిక సంఖ్యలో ఉన్న పదార్థాలను కరిగించుకోగలదు. ద్రవాలు కూడా నీటిలో కరుగుతాయా? చూద్దాము. కింద ఒక కృత్యం ఇచ్చారు, దాంట్లో చూద్దాము. వెనిగరు, నిమ్మరసం, ఆవాల నూనె లేదా కొబ్బరి నూనె, కిరోసిను, ఇతర ద్రవాలను సేకరించండి. ఒక గాజు పాత్రను తీసుకొని ఇక్కడ మనం వెనిగరు, నిమ్మరసం, ఆవాల నూనె, కొబ్బరి నూనె లేదా ఇతర ద్రవాలను సేకరించి గాజు పాత్రను తీసుకునేసి దానిని సగం వరకు నీటితో నింపండి. కొన్ని చెంచాల ద్రవణాన్ని కలిపి బాగా కలియపెట్టండి. 5 నిమిషాల పాటు దీన్ని అలాగే ఉంచండి. ద్రవము నీటితో కలుస్తుందో లేదో పరిశీలించండి. కింద మనకు కొన్ని పట్టిక ఇచ్చారు. పట్టికలో కొన్ని సాధారణ ద్రవాల ద్రావణీయత ఇచ్చారు. వెనిగర్ బాగా కలిసింది, నిమ్మరసం కూడా బాగా కలుస్తుంది, ఆవు నూనె కలవలేదు, కొబ్బరి నూనె కలుస్తుంది, కిరోసిన్. కొన్ని వాయువులు నీటిలో కరుగుతాయి, మరికొన్ని కరగవు. సాధారణంగా నీటిలో కొద్ది మోతాదులో వాయువులు కరిగి ఉంటాయి. ఉదాహరణకు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ వాయువు నీటిలోని జలచరాలు మరియు మొక్కల మనుగడకు చాలా ముఖ్యమైనది. ఇక్కడ చూడండి, వస్తువులు నీటిలో తేలుతాయి లేదా మునిగిపోతాయి, అవునా కాదా? ఇక్కడ ఒక కృత్యం ఇచ్చినప్పుడు చూడండి, నీటిలో కరగని ఘన పదార్థాలు నీటి నుండి వేరుపడటను మీరు గమనించి ఉంటారు. అలాగే ద్రవాల విషయంలోనూ ఇదే గమనించి ఉంటారు. నీటిలో కరగని ఇలాంటి కొన్ని పదార్థాలు నీటి ఉపరితలంపై తేలుతూ ఉంటాయి. మిగిలినవి పాత్ర అడుగు భాగానికి మునిగిపోతాయి కదా. నీటిపై తేలే లేదా మునిగే పదార్థాలకు పలు ఉదాహరణలు మనం గమనించి ఉంటాం. కింద ఇంకొక పటం ఇచ్చారు చూడండి. ఇదిగోండి, కొన్ని పదార్థాలు నీటిలో తేలుతున్నాయి, మరికొన్ని అందులో మునుగుతున్నాయి.
వేసిన కొన్ని తేనె చుక్కలు ఇవన్నీ ఏమవుతాయి? నీటిలో తేలే మరియు మునిగిపోయే వస్తువులకు ప్రతిదానికి 5 ఉదాహరణలు ఇవ్వమని కోరుకుంటున్నాడు. నూనె వంటి ఇతర ద్రవాలలో తేలుతున్నాయా, మునిగిపోతాయా అని పరీక్షించడం మాట ఏమిటి? ఇక్కడ చూడండి, పారదర్శకత. మీరు దాగుడు మూతలు ఆడే ఉంటారు కదా. ఇతరులకు కనపడకుండా దాక్కునే ప్రదేశాల గురించి ఆలోచించండి. వీటిని ఎందుకు ఎంపిక చేసుకున్నారు? కిటికీ వెనక దాక్కునే ప్రయత్నం చేశారా? అవును. ఖచ్చితంగా కాదు. ఎందుకంటే మీ మిత్రుడు దాని గుండా చూసినప్పుడు మీరు పట్టుబడతారు కదా. మీరు అన్ని పదార్థాల గుండా చూడగలరా? మనం ఏ వస్తువులు లేదా పదార్థాల గుండా చూడగలుగుతున్నామో వాటిని పారదర్శక పదార్థాలు. మనం ఏ వస్తువుల నుంచి అయితే చూడగలుగుతున్నామో ఆ పదార్థాలని పారదర్శక పదార్థాలు అంటారు. నీరు, గాలి, కొన్ని ప్లాస్టిక్ పారదర్శక పదార్థాలకు ఉదాహరణలు. పారదర్శకానికి ఉదాహరణలు ఏమేంటి? నీరు, గాలి, కొన్ని ప్లాస్టిక్. సాధారణంగా షాపులలో బిస్కెట్లు, స్వీట్లు మరియు తినుబండారాలను పారదర్శక గాజు లేక డబ్బాలలో ఉంచడానికి ప్రాధాన్యతనిస్తారు. అందువల్ల కొనుగోలుదారులకు వీటిని సులభంగా చూడగలుగుతారు. మరోవైపు వాటి గుండా చూడలేని పదార్థాలు కొన్ని ఉన్నాయి. ఈ పదార్థాలను అపారదర్శకాలు అంటారు. వేటి గుండా అయితే చూడలేమో ఆ పదార్థాలని అపారదర్శకాలు అంటారు. మూత వేయబడిన చెక్క పెట్టెలోని, అట్టపెట్టెలోని, లోహపు పెట్టెలోని ఏమి ఉంచారో మీరు చెప్పలేరు. చెక్క, అట్ట మరియు లోహాలు అపారదర్శక పదార్థాలకు ఉదాహరణలు. ఎలాంటి గందరగోళం లేకుండా అన్ని పదార్థాలను మనం పారదర్శక మరియు అపారదర్శక పదార్థాలు విభజించవచ్చునని మీకు తెలుసా? దాని గుండా వెలుగుతున్న బల్బును చూడండి. ఈ మీ పరిశీలన నమోదు చేయండి. 2-3 చుక్కలు నూనె రాసిన తర్వాత వచ్చే వెలుతురును భాగం గుండా వెలుగుతున్న బల్బును మరలా పరిశీలించండి. బల్బు ఇంతకు ముందు కంటే ప్రకాశవంతంగా కనపడడాన్ని గమనించారా? కానీ నూనె పూసిన కాగితం గుండా మీరు స్పష్టంగా చూడగలిగారా? దానికి అవతల వైపు ఉన్న అన్ని వస్తువులు కనిపిస్తున్నాయా? బహుశా కనిపించవు. ఏ పదార్థాల గుండా వస్తువులను చూడగలం కానీ స్పష్టంగా చూడలేమో వాటిని పాక్షిక పారదర్శకాలు అంటారు. ఏ పదార్థాల గుండా వస్తువులను చూడగలం కానీ స్పష్టంగా చూడలేమో వాటిని పాక్షిక పారదర్శకాలు అంటారు. మనం ఆహార పదార్థాల్లో ఉండే కొవ్వులను పరీక్షించినప్పటి కాగితం మీద నూనె మరకలు గుర్తున్నాయా? అది కూడా పాక్షిక పారదర్శకమే. మీరు కొన్ని పాక్షిక పారదర్శకాల గురించి ఆలోచించగలరా?
కావున మనం పదార్థాలను అపారదర్శక, పారదర్శక మరియు పాక్షిక పారదర్శకాలుగా వర్గీకరించవచ్చు. చీకటిగా ఉన్న ప్రదేశంలో టార్చ్ లైట్ యొక్క గాజుని అరచేతితో మూసి ఏమని పహేలి సూచిస్తుంది. టార్చ్ను వెలిగించి తన అరచేతి వెనుక భాగాన్ని పరిశీలించండి. మీ అరచేతి అపారదర్శకము, పారదర్శకము లేక పాక్షిక పారదర్శకము తెలుసుకోవాలనుకుంటుంది. పదార్థాలు వాటి రూపంలో మరియు నీరు లేదా ఇతర ద్రవాల్లో కలిసిపోయే విధానాన్ని బట్టి భిన్నంగా ఉంటాయని నేర్చుకున్నాం. అవి నీటిలో తేలవచ్చు, మునగవచ్చు, లేదా పారదర్శకంగా, అపారదర్శకంగా లేదా పాక్షిక పారదర్శకంగా ఉండవచ్చు. పదార్థాలను వాటి ధర్మాల్లోని పోలికలను, తేడాలను బట్టి సమూహాలుగా వర్గీకరించవచ్చు. పదార్థాలను వాటి ధర్మాలలో, పోలికలలో తేడాలను బట్టి సమూహాలుగా వర్గీకరించవచ్చు. పదార్థాలను మనం సమూహాలుగా వర్గీకరించవలసిన అవసరం ఏమిటి? నిత్య జీవితంలో మన వెసులుబాటు కోసం తరచుగా పదార్థాలని వర్గీకరిస్తుంటాం. మన ఇంట్లో సాధారణంగా ఒకే రకమైన వస్తువులు ఒకే చోట ఉండేలా వాటిని నిల్వ చేస్తాం. ఇలాంటి అమరికల వల్ల వీటిని మనం సులువుగా గుర్తించగలము. కిరాణా షాపు వారు అన్ని రకాల బిస్కెట్లను షాపులో ఒక మూలన ఉంచుతారు. అన్ని రకాల సబ్బులను ఒకే చోట, ధాన్యాలు, పప్పులు మరో చోట అమర్చుతారు. ఇలా సమూహంగా చేయడం ఉపయోగకరంగా ఉండడానికి మరో కారణం ఉంది. పదార్థాలు సమూహాలుగా విభజించడం వల్ల వాటి ధర్మాలను, ధర్మాలలో క్రమత్వాన్ని పరిశీలించడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత చూడండి, ఇక్కడ కీలక పదాలు ఇచ్చారు. కఠినం, గట్టిది, కరగనిది, మెరుపు కలిగి ఉండడం, పదార్థం, లోహాలు, అపారదర్శకం, గరుకుదనం, కరిగేది, పాక్షిక దర్శకం, పారదర్శకం. చివరగా మనకి ఇక్కడ సారాంశం ఏముందంటే, మన చుట్టూ ఉండే వస్తువులు వివిధ రకాల పదార్థాల చేత నిర్మితమైనాయి. ఏదైనా ఒక పదార్థం పలు రకాల వస్తువుల నిర్మాణంలో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒక వస్తువు ఒక పదార్థం చేత కానీ వేరు భిన్న పదార్థాల చేత కానీ నిర్మించబడవచ్చు. వివిధ రకాల పదార్థాలు వేరు వేరు ధర్మాలను కలిగి ఉంటాయి. కొన్ని పదార్థాలను ద్యుతి అనగా మెరుపు కలిగి ఉంటే కొన్నిని ద్యుతి కలిగి ఉండవు. కొన్ని గరుకుగాను కొన్ని నునుపుగాను ఉంటాయి. అదేవిధంగా కొన్ని పదార్థాలు గట్టిగా, కొన్ని సున్నితంగా ఉంటాయి. కొన్ని పదార్థాలు నీటిలో కరుగుతాయి, మరికొన్ని కరగవు. గాజు లాంటి కొన్ని పదార్థాలు పారదర్శకంగా ఉంటాయి. చెక్క లాంటి మరికొన్ని పదార్థాలు లోహాలు అపారదర్శకాలు. కొన్ని పదార్థాలు పాక్షిక పారదర్శకంగా కూడా ఉంటాయి. పదార్థాలు వాటి ధర్మాలలో పోలికలను అనుసరించి, భేదాలను అనుసరించి కొన్ని సమూహాలుగా వర్గీకరించవచ్చు. పదార్థాల అనుకూలత కోసం మరియు వాటి ధర్మాల అధ్యయనం కోసం కొన్ని సమూహాలుగా వర్గీకరించబడతాయి. కలపతో తయారు చేసే ఏవైనా 5 వస్తువులను పేర్కొనండి. కుర్చీ, పలక, ఇలా ఇంకా కొన్ని చెప్పుకోవచ్చు మనం. కింద ఇవ్వబడిన వస్తువులలో మెరుపు కలిగి ఉన్న వాటిని ఎన్నుకోండి. మెరుపు కలిగి ఉండేది గాజు పాత్ర, స్టీలు చెంచా. కింద ఇవ్వబడిన ఏ వస్తువులు పదార్థాల చేత నిర్మితమవుతాయో జతపరచండి. చూడండి, ఇక్కడ పుస్తకం. పుస్తకం దేనితో ఉంటుంది? కాగితంతో ఉంటుంది. గ్లాసు. గ్లాస్ దేనితో ఉండొచ్చు? ప్లాస్టిక్ ఉండొచ్చు, గాజుతో కూడా ఉండొచ్చు. కుర్చీ మాత్రం కలపతో తయారు చేస్తారు. ఆట బొమ్మ ప్లాస్టిక్తో ఉంటుంది. బూట్లు తోలుతో తయారు చేస్తారు. గ్లాసు గాజుతో చేయబడుతుంది. తర్వాత ఈ కింద ఇవ్వబడిన వాక్యాలు ఏవి సరైనవో ఏవి సరైనవి కావో గుర్తించండి అంటున్నారు. చెక్క ముక్క నీటిపై తేలుతుంది. శుద్ధ ముక్క నీటిలో కరుగుతుంది. ఒక నోట్ పుస్తకం మెరుపును కలిగి ఉంటుంది, అయితే ఎరేజర్ ద్యుతి ఉండదు. ఇది సరికాదు. రాయి పారదర్శకంగా ఉంటుంది, గాజు అపారదర్శకంగా ఉంటుంది. అవి రెండు సరికాదు. చక్కెర నీటిలో కరగదు. నూనె నీటిలో కలిసిపోతుంది. ఇసుక నీటి అడుగు భాగానికి చేరుతుంది. వెనిగర్ నీటిలో కరుగుతుంది. కొన్ని వస్తువులు మరియు పదార్థాల పేర్లు ఈ క్రింద ఇవ్వబడ్డాయి. నీరు, బాస్కెట్బాల్, నారింజ, చక్కెర, గ్లోబు, యాపిల్ మరియు మట్టి కుండ. వీటిని కింద విధంగా విభజించండి. గుండ్రని ఆకారము మరియు ఇతర ఆకారాలు గలవి. ఇక్కడ గుండ్రంగా ఉండాలి, ఇతర ఆకారాలు కలిగినవి. గుండ్రంగా ఉంది మట్టి కుండ, యాపిలు, గ్లోబు, బాస్కెట్బాలు. ఇక్కడ తినగలిగేవి నారింజ, అలాగే యాపిలు, చక్కెర ఇవి ఉన్నాయి. తినలేనివి మట్టి కుండ, బాస్కెట్బాలు, నీరు. మీకు తెలిసిన వస్తువులన్నింటిలో నీటిపై తేలే వాటిని గుర్తించండి. అవి నూనె మరియు కిరోసిన్లో కూడా తేలుతాయా పరిశీలించండి. కింది వాటిలో వేరుగా ఉన్నదానిని గుర్తించండి. కుర్చీ, మంచం, బల్ల, పాప, కబ్బోర్డు. గులాబీ, మల్లె, పడవ, బంతి, పువ్వు, కమలం. ఇక్కడ వేరుగా ఉన్నది పాప, ఇక్కడ పడవ. అల్యూమినియం, ఇనుము, రాగి, వెండి, ఇసుక ఇవన్నీ లోహాలు, కానీ ఇసుక కాదు. చక్కెర, ఉప్పు, ఇసుక, కాపర్ సల్ఫేట్. Copper sulphate.